హాయ్ అండి, టుడే స్పెషల్ ఎంతో టేస్టీ అయిన Chicken Chops చేసినానండి. చూడండి బాగా కుదిరింది కదా. ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక పాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. ఇది కబాబ్ చేసిన నూనె, అందుకే రెడ్గా ఉంది. అందులో మీడియం సైజు ఒకటి ఆనియన్ వేసుకున్నాను, 10 గ్రీన్ చిల్లీ వేసుకున్నాను, వెల్లుల్లి, అల్లం కొద్దిగా, కొద్దిగా కొత్తిమీర, పుదీనా అండి. దీనికి పుదీనా ఎక్కువగానే పడుతుంది. పుదీనా ఫ్లేవర్ ఉంటే Chicken Chops చాలా టేస్టీగా వస్తుందండి. కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకుందామండి ఒక 2 నిమిషాలు. చూడండి, ఇలా బాగా అంతా బాగా ఫ్రై చేసుకునేసి అందులో ఒక స్పూన్ మిరియాలు వేసుకుందామండి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసేసి కొద్దిగా ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఇలా అంతా బాగా ఫ్రై చేసుకుందాం. అంత బ్రౌన్ కలర్ వచ్చే పని ఏం లేదు, కొద్దిగా ఫ్రై అయితే చాలు. అందులోకి ఇప్పుడు ఒక 3 లవంగా కొద్దిగా చెక్క వేసుకున్నానండి. వేసుకునేసి ఒకసారి కొద్దిగా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇలా ఫ్రై అయిపోయింది కదా. ఇంకా స్టవ్ ఆపేద్దామండి, చాలు. ఇది బాగా చల్లారనిచ్చి మిక్సీకి పట్టుకుందాం. పూర్తిగా చల్లారిపోయిందండి, ఇప్పుడు మిక్సీకి పట్టుకున్నాను. అందులోకి 1 స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నాను, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా అండి. ఇవన్నీ వేసేసి మిక్సీకి పేస్ట్ లాగా చేసుకుందాం. మసాలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టేసి అందులో ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకుందాం అండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా షాజీరా వేసుకొని ఇప్పుడు ఒక 600 గ్రామ్ చికెన్ తీసుకున్నానండి. అది వేసుకొనేసి ఫ్రై చేసుకుందాం కొద్దిగా. అందులోకి ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ అండి. సాల్ట్ నేను మొత్తం ఇప్పుడే వేసేస్తున్నాను, మళ్ళీ వేసే పని లేదు. సాల్ట్ వేసుకునేసి ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకుందామండి ఆయిల్లో ఈ చికెన్. ఇలా అంతా ఒకసారి బాగా ఫ్రై చేసుకుందామండి. పసుపు ఉప్పు బాగా పడుతుంది చికెన్కి. ఇలా చూడండి, బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందాక రుబ్బి పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలా వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకుందామండి. ఆ రుబ్బిన మసాలా అంతా చికెన్లో వేసేద్దామండి. ఈ జార్లో కొద్దిగా వాటర్ వేసుకుని ఆ వాటర్ కూడా వేసుకుందాం. ఇంకా ఇంతే వాటర్ అండి, ఇంకా ఎక్కువ వాటర్ వేస్తే మరీ నీళ్ళగా అయిపోతుంది కదా చికెను, నీళ్ళు ఉంటాయి చికెన్లో ఆల్రెడీ. అందుకే ఇంకా నీళ్ళన్నీ చాలండి, ఒక హాఫ్ కప్ అంతే అండి నేను వేసుకున్నాను వాటర్. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకుందాం అండి. ఒక 2 నిమిషాలు ఇలా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకుందాం ఆయిల్లో.
చూడండి, వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయింది కదా మనకి గ్రేవీకి ఎంత కావాలో అంత. ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేసి 2 విజిల్ వేసుకుందామండి. ఇప్పుడు చూద్దామండి చికెన్ ఉడికిందో లేదో. ఉడికిందండి, పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. చూడండి బాగా వచ్చింది కదా. గ్రేవీ కూడా కరెక్ట్గా ఉంది, అంత పల్చాగా లేకోకుండా థిక్గా లేకోకుండా మీడియంగా ఉంది కదండి. చికెన్ చాప్స్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. దీనికి చపాతీ, ముద్ద, రైస్, రోటీ ఏదైనా బాగుంటుందండి, దోశకి. మీకు ఈ వీడియో లైక్ అవుతే లైక్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Thank you.